Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రకాశం బ్యారేజీ గేట్లను పడవలు ఢీకొన్న ఘటనపై ప్రభుత్వం విచారణ జరుపుతోందని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు వెల్లడించారు. వరద ముంపు ప్రాంతాల్లో ప్రజల ఆరోగ్య పరిస్థితులపై ఈరోజు నుంచి ఇంటింటి సర్వే నిర్వహించనున్నట్లు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. వాయుగుండం ప్రభావంతో ఉత్తరాంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వరదల కారణంగా నష్టపోయిన వాహనాలు, ఆస్తులకు సంబంధించిన బీమాను పొందేందుకు Vijayawada సబ్ కలెక్టర్ కార్యాలయంలో ప్రత్యేక కేంద్రాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. వరదల ప్రభావిత ప్రాంతాల ప్రజలను ప్రభుత్వం ఆదుకుంటుందని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. వార్తల వివరాలు. ప్రకాశం బ్యారేజీ గేట్లను పడవలు ఢీకొన్న ఘటనపై ప్రభుత్వం విచారణ జరుపుతోందని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. Vijayawada లో మంత్రి ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ వరద ప్రవాహంలో కొట్టుకువచ్చిన పడవలు ప్రకాశం బ్యారేజీ గేట్లను ఢీకొట్టాయని తెలిపారు. అవి గేట్లకు ఉండే కౌంటర్ వెయిట్లను కాకుండా బ్యారేజీ పిల్లర్లను బలంగా ఢీకొడితే ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉండేదని మంత్రి తెలుపుతూ,
ఏదైతే నలభై యాభై టన్నులు బరువైనటువంటి పడవలు అంత వేగంగా ఆ రోజునటువంటి వరద ప్రవాహంలో కొట్టుకొచ్చి, మరి పర్టికులర్ గా ఏదైతే ప్రకాశం బ్యారేజీకి సంబంధించి అరవై ఏడు, అరవై తొమ్మిది, డెబ్బై గేట్లను దాటి ఏదైతే కౌంటర్ వెయిట్ ని బలంగా ఢీకొనడంతో కౌంటర్ వెయిట్లు దెబ్బతిన్నటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. అదృష్టవశాత్తు బ్యారేజీకి సంబంధించినటువంటి మెయిన్ కట్టడానికి గాని, బ్యారేజీకి సంబంధించినటువంటి గేట్లను గాని అది తాకకుండా కౌంటర్ వెయిట్ ని తాకడం వల్లే కొంత నష్టం గాని ఉపద్రవం కానీ లేకుండా అయినటువంటి పరిస్థితి.
Vijayawada లోని వరద ముంపు ప్రాంతాల్లో ప్రజల ఆరోగ్య పరిస్థితులపై ఈ రోజు నుంచి ఇంటింటి సర్వే నిర్వహించనున్నట్లు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. సర్వే సన్నద్ధతలో భాగంగా వైద్య సిబ్బందికి నిన్న Vijayawada లో నిర్వహించిన శిక్షణా కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. నాలుగు రోజుల పాటు చేపట్టనున్న ఈ సర్వే కోసం నూట యాభై వైద్య బృందాన్ని నియమించినట్లు చెప్పారు. ముప్పై రెండు వార్డుల్లోని నూట నలభై తొమ్మిది వార్డు సచివాలయ కేంద్రాలలో ఈ సర్వే చేపట్టనున్నట్లు తెలిపారు. ప్రతి కమ్యూనిటీ ఆరోగ్య అధికారి నాలుగు రోజుల్లో మూడు వందల నుండి నాలుగు వందల కుటుంబాలలోని సభ్యుల ఆరోగ్య వివరాల్ని సేకరిస్తారని వివరించారు. ఆయా ప్రాంతాల్లో వ్యాధి తీవ్రతను బట్టి వైద్యాధికారులు చర్యలు చేపడతారని మంత్రి తెలిపారు. వాయుగుండం ప్రభావంతో ఉత్తరాంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో అనకాపల్లి జిల్లాలోని తాండవ జలాశయంలో నీటిమట్టం ప్రమాదకర స్థాయికి చేరుకుంది. రెండు గేట్లను ఎత్తి ఆరు వందల క్యూసెక్కుల నీరు విడుదల చేస్తున్నారు. దీంతో అధికారులు లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేశారు. ఉప్పరగూడెం, గన్నవరం మెట్ట గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం చట్రాయిపల్లి వద్ద కొండచర్యలు విరిగిపడ్డాయి. శిథిలాల కింద చిక్కుకున్న నలుగురిని అధికారులు రక్షించారు. జిల్లాలోని ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఆంధ్రాలను కలిపే అంతర్రాష్ట్ర రహదారిలో నర్సీపట్నం భద్రాచలం రహదారిపై కొండచర్యలు విరిగిపడడంతో ఆ మార్గంలో రాకపోకలు నిలిచిపోయాయని అధికారులు తెలిపారు. శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం బుడతవలస నుండి బెజ్జిపురం వెళ్లే దారి మధ్యలో శెట్టిగడ్డ వాగుకు వరద ఉధృతి పెరగడంతో ఆ మార్గంలో రాకపోకలు నిలిచిపోయాయి. భారీ వర్షాలు, వరదల కారణంగా నష్టపోయిన వాహనాలు, నివాసాలు, దుకాణాలు తదితర ఆస్తులకు సంబంధించిన బీమాను పొందేందుకు Vijayawada సబ్ కలెక్టర్ కార్యాలయంలో ప్రత్యేక కేంద్రాన్ని ఏర్పాటు చేసినట్లు ప్రభుత్వం ఒక ప్రకటనలో తెలిపింది. ఈ కేంద్రంలో అన్ని రకాల బీమా కంపెనీల ప్రతినిధులు ఈ రోజు నుంచి అందుబాటులో ఉంటారని పేర్కొంది. బీమా చేసుకున్న ఆస్తులు నష్టపోయినా దెబ్బతిన్నవారు ఈ సేవలను ఉపయోగించుకోవాలని ప్రభుత్వం సూచించింది. రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలతో పాటు Vijayawada వరద పరిస్థితులపై గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్కు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వివరించారు. Vijayawada రాజ్భవన్లో ముఖ్యమంత్రి గవర్నర్ను కలిసి బాధితులను ఆదుకునేందుకు అధికార యంత్రాంగం చేపట్టిన సహాయ పునరావాస చర్యలను వివరించారు. సహాయక చర్యలను క్షేత్రస్థాయిలో ఉండి పర్యవేక్షించడం పట్ల ముఖ్యమంత్రిని గవర్నర్ ప్రత్యేకంగా అభినందించారు. త్వరలోనే సాధారణ పరిస్థితులు నెలకొంటాయని ఆశాభావం వ్యక్తం చేశారు. కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి సిపిసిబి దేశవ్యాప్తంగా నిర్వహించిన స్వచ్ఛ వాయు సర్వేక్షణ్ రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్రం నుండి పది లక్షల జనాభా పైబడిన నగరాల్లో Vijayawada తొమ్మిది, విశాఖపట్నం ఇరవై ఆరవ స్థానంలో నిలిచాయని అధికారులు తెలిపారు. గాలిలో ధూళికణాల సంఖ్య ఆధారంగా నగరాల పనితీరును లెక్కించి ఈ ర్యాంకులు ప్రకటించారు. మూడు నుండి పది లక్షల జనాభా ఉన్న నలభై మూడు నగరాల్లో గుంటూరు పదవ స్థానం, రాజమహేంద్రవరం పదిహేడవ స్థానం, నెల్లూరు పంతొమ్మిదవ స్థానం, కర్నూలు ఇరవై మూడవ స్థానం, కడప ఇరవై ఐదవ స్థానం, అనంతపురం ముప్పై మూడవ స్థానాలలో నిలిచాయి. అలాగే మూడు లక్షల లోపు జనాభా ఉన్న నలభై పట్టణాల్లో ఒంగోలు పదిహేడవ స్థానం, చిత్తూరు ఇరవై ఒకటవ స్థానం, శ్రీకాకుళం ఇరవై రెండవ స్థానం, విజయనగరం ఇరవై నాలుగో స్థానాల్లో నిలిచాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఏపీఎస్ఆర్టీసీ బలోపేతం దిశగా త్వరలో ఎలక్ట్రిక్ బస్సు సర్వీసులు అందుబాటులోకి తెస్తామని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి ఎం రాంప్రసాద్ రెడ్డి అన్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం డిపో నుండి ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలోని ఆయా డిపోలకు కేటాయించిన ఇరవై మూడు కొత్త బస్సులను మంత్రి నిన్న ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కొత్తగా ఒక వెయ్యి నాలుగు వందల బస్సులను ప్రభుత్వం కొనుగోలు చేసిందని, వాటిలో ఆరు వందల బస్సులను ప్రారంభించామని తెలిపారు. మూడు నెలల్లో మిగిలిన వాటిని ప్రారంభిస్తామన్నారు. ఆర్టీసీ సమస్యలను పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి తెలిపారు. వరద ప్రభావిత ప్రాంతాల ప్రజలను ప్రభుత్వం ఆదుకుంటుందని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా Vijayawada కలెక్టర్ కార్యాలయంలో మంత్రి ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ ముంపు ప్రాంతాల్లో వరద బాధితులకు ఆహారాన్ని అందించేలా సాంకేతికతను వినియోగిస్తున్నామని చెప్పారు. మారుమూల ప్రాంతాలకు డ్రోన్ల ద్వారా ఆహారం సరఫరా చేస్తున్నామని మంత్రి పేర్కొంటూ,
ఎక్కడికైతే బోట్లు కూడా వెళ్ళలేని పరిస్థితి ఉందో, ఎక్కడైతే వాహనాలు వెళ్ళలేని పరిస్థితి ఉందో అక్కడికి డ్రోన్స్ ని కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి డ్రోన్స్ ని తెప్పించి డ్రోన్స్ ద్వారా అక్కడ పరిస్థితుల్ని బేరీజు వేసుకుంటూ ఫుడ్ ని చేరవేస్తూ, అదేవిధంగా హెలికాప్టర్ల ద్వారా కూడా దాదాపు యాభై ఐదు నుంచి డెబ్బై టన్నుల దాకా ఆహార పదార్థాలని మరి చేరలేని ప్రాంతాలకి చేరవేస్తూ మరి వినూత్నంగా ప్రజల సమస్యలకి పరిష్కారం చూపించాలి, ప్రజలకు ఒక భరోసా కల్పించాలనే లక్ష్యంతో పనిచేసిందని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తానని.
ప్రతి బాధితుడికి న్యాయం జరిగేలా వాస్తవ గణాంకాలు నమోదు చేయాలని రెవెన్యూ శాఖ ప్రత్యేక కార్యదర్శి ఆర్పి సిసోడియా అన్నారు. Vijayawada తుమ్మలపల్లి క్షేత్రయ్య కళాక్షేత్రంలో వరద ముంపు నష్టాల నమోదుపై సిబ్బందికి ఏర్పాటు చేసిన శిక్షణా కార్యక్రమాన్ని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ సృజన, మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి సూర్యకుమారితో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా సిసోడియా మాట్లాడుతూ Vijayawada నగరం గ్రామీణ ప్రాంతంలోని నూట డెబ్బై సచివాలయాల పరిధిలో రెండు పాయింట్ మూడు సున్నా లక్షల నివాసాలు వరద వల్ల నష్టపోయినట్లు తెలిపారు. Vijayawada రూరల్ మండలంలోని ఐదు గ్రామాల్లో నష్టం సంభవించిందని పేర్కొన్నారు. మొత్తం సమాచారాన్ని బాధితుల సమక్షంలోనే ప్రత్యేకంగా రూపొందించిన యాప్లో నమోదు చేయాలని సూచించారు. వాయుగుండం ప్రభావంతో కోస్తా జిల్లాల్లో ఈరోజు భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ సూచించిన క్రమంలో విద్యుత్ సరఫరాలో అంతరాయం కలగకుండా చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ సీఎండీ పృథ్వీతేజ్ అధికారులను ఆదేశించారు. ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని సంస్థ పరిధిలోని పదకొండు జిల్లాల అధికారులను అప్రమత్తం చేశారు. వినియోగదారులకు విద్యుత్ సరఫరాలో ఎటువంటి అంతరాయాలు లేకుండా సేవలందించేందుకు అవసరమైన యంత్రాంగాన్ని, పరికరాలు, సిబ్బందిని అందుబాటులో ఉంచుకోవాలని ఆదేశించారు. విద్యుత్ అంతరాయాలకు సంబంధించిన సమాచారాన్ని వినియోగదారులు టోల్ ఫ్రీ నంబర్ ఒకటి తొమ్మిది ఒకటి రెండుకు తెలియజేసి పరిష్కారం పొందవచ్చని సూచించారు. ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కార్ రెండు వేల ఇరవై ఐదు అవార్డుల కోసం దరఖాస్తులను ఈ నెల పదిహేనవ తేదీ వరకు సమర్పించవచ్చని కేంద్ర మహిళా శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. డిసెంబర్ ఇరవై ఆరున వీర్ బాల్ దివస్ సందర్భంగా బాలల శక్తి సామర్థ్యాలు, సంకల్పం, ఉత్సాహాన్ని గుర్తించి ప్రోత్సహించేందుకు ఈ అవార్డులను అందజేస్తారు. రాష్ట్రీయ పురస్కార్ అధికారిక వెబ్సైట్లో ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ వయసు నుండి పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న బాలలు దరఖాస్తు చేసుకోవచ్చని మంత్రిత్వ శాఖ తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రకాశం బ్యారేజీ గేట్లను పడవలు ఢీకొన్న ఘటనపై ప్రభుత్వం విచారణ జరుపుతోందని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు వెల్లడించారు. వరద ముంపు ప్రాంతాల్లో ప్రజల ఆరోగ్య పరిస్థితులపై ఈ రోజు నుంచి ఇంటింటి సర్వే నిర్వహించనున్నట్లు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. వాయుగుండం ప్రభావంతో ఉత్తరాంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వరదల కారణంగా నష్టపోయిన వాహనాలు, ఆస్తులకు సంబంధించిన బీమాను పొందేందుకు Vijayawada సబ్ కలెక్టర్ కార్యాలయంలో ప్రత్యేక కేంద్రాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. వరదల ప్రభావిత ప్రాంతాల ప్రజలను ప్రభుత్వం ఆదుకుంటుందని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.